ఎడారిలో ఒక సన్యాసి దగ్గరికి సాధారణ వ్యక్తి వెళ్ళి తనతో ఈ యొక్క డౌట్ అడగటం జరిగింది. మేము భార్య, పిల్లలు, ఉద్యోగం, అప్పులు, ఇంకా రకరకాల కారణాల చేత భక్తితో అయితే ఉంటున్నాం. దేవుడు అంటే అప్పుడప్పుడు మేము కూడా దేవాలయానికి వెళ్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం, కానీ మీ అంత నిష్టగా మేము ఉండలేకపోతున్నాం, ఎందుకు అని ఆయన ప్రశ్నించడం జరిగింది. అప్పుడు ఆయన తన సమాధానం ఇలా చెప్పాడు. ఒక కుక్క అనుకోకుండా అది ఒక కుందేలును చూసింది. వెంటనే దాని వెంట పడడం చేసి జరిగింది. కొంత దూరం తర్వాత వేరే కుక్కలు కూడా దాన్ని జాయిన్ అవ్వడం జరిగింది. అన్ని కుక్కలు పరిగెత్తుతున్నాయి. కొంత దూరం పరిగెత్తిన తర్వాత ఒక్కొక్క కుక్క అరుచుకుంటూ అరుచుకుంటూ అవే సైలెంట్ అయిపోయాయి, ఆగిపోయాయి. మొదటి కుక్క మాత్రం అలానే పరిగెత్తుతుంది. అక్కడితో సన్యాసి మాట్లాడటం ఆపేసి, ఏమైనా అర్థమైందా అని అంటే, నేను దేవుని గురించి మాట్లాడుతుంటే మీరు కుక్క గురించి మాట్లాడతారేంటండి అని ఈయన డౌట్, రెండో డౌట్గా అడిగాడు. అప్పుడు మొదటి కుక్క ఎందుకు పరిగెత్తుతుందో తెలుసు, వేరే కుక్కలకు ఎందుకు పరిగెత్తుతున్నాయో తెలియదు. ఎందుకు? కుందేలు చూసింది కాబట్టి. నాకు ఎక్కడో ఒక దగ్గర స్వీయ అనుభవం కలిగింది, దేవుని యొక్క ప్రేమ లేదా దేవుని యొక్క మన్నింపు లేదా ఆయన స్వస్థత లేదా ఆయన ఆశీర్వాదం ఎక్కడో ఒక దగ్గర నాకు ఆ అనుభూతి కలిగింది. ఆ అనుభూతి వల్ల నేను అట్లే పరిగెత్తుతున్నాను దేవునితో ఐక్యమై ఉండటానికి. మరికొందరు వింటున్నారు, చూస్తున్నారు, చేస్తున్నారు, సాధిస్తున్నారు, కానీ ఎందుకో అనే ఆలోచన తెలియకపోవడం వల్ల వాళ్ళు ఈ పనిలోనే మళ్ళీ మునిగి తేలుతూ అలానే ఉన్నారు అని ఆయన సన్యాసి వచ్చినటువంటి యొక్క సంసారికి చెప్పాడు. అలా అని ప్రతి సన్యాసి అలానే అన్ని అనుభవం ఉందా అంటే అది కూడా పెద్ద ప్రశ్నే. కానీ ప్రతి ఒక్కరికి కూడా స్వీయ అనుభవం అనేది కలిగితే తప్పకుండా వారు ఎందుకు జీవితం సాగిస్తున్నారు, నేను ఎందుకు అనే ప్రశ్న తనకు తాను వేసుకోవడమే కాదు, తను ఆ యొక్క ప్రయాణాన్ని మధ్యలో నిష్క్రమించేలా చేయడు. విరామం అనేది తీసుకోడు. He will be swimming against the current. తప్పకుండా తను అనుకున్నటువంటి దిశ వైపు ప్రయత్నిస్తూనే ఉంటాడు, ఆపటం మాత్రం జరగదు. మరి దేవుని యొక్క స్పర్శ లేదా చూపు లేదా కనికరం, మన్నింపు, స్వస్థత ఎక్కడ ఎలా జరుగుతుంది అనే దాని గురించి ఈరోజు మనందరం కూడా ధ్యానించబోతున్నాం. ఇన్ని పదాలు నేను ఎందుకు వాడాను అని అంటే, ఒకరికి స్వస్థత కలగడం వల్ల ఆ అనుభూతి కోసం మళ్ళీ తప్పిస్తాం కాబట్టి మళ్ళీ వెళ్తాం. ఈ అనుభూతి అనేది అందరం కూడా పొందాలి. అందుకోసం ఈ యొక్క రోజులన్నీ కూడా ఇవ్వబడ్డాయి. ఈ యొక్క అనుభూతి ఎక్కడ అనేది ఈరోజు మనందరం కూడా ధ్యానించబోతాం. నీటి ద్వారా ఆయన ఒక ఒడంబడిక చేస్తున్నాడు. తర్వాత వారికి ఇక నేను మిమ్మల్ని నీటి ద్వారా ఎప్పుడు కూడా నశింపజేయను అనే మాట ఆయన ఇస్తున్నాడు, ప్రమాణం చేస్తున్నాడు. వారందరూ నీటి నుండి రక్షించబడ్డారు. ఇది మొదటి పట్టణం. రెండో పట్టణంలో కొంతమంది మాత్రమే మీలో రక్షించబడ్డారు అనే పదాన్ని పేతురు వాడతారు. Few of you were saved through the water. Israel ప్రజలందరూ కూడా నీటి ద్వారా రక్షించబడ్డారు. వారు మళ్ళీ నలభై సంవత్సరాల పాటు ప్రయాణం చేశారు ఎడారిలో. నీరు, ఎడారి, ఈ రెండు పదాలను గుర్తుపెట్టుకుందాం. నీటి ద్వారా వారందరూ కూడా బయటకు వచ్చారు. ఆ తర్వాత ఎడారిలో నలభై సంవత్సరాల పాటు వారు తమ ప్రయాణం చేశారు. జ్ఞాన స్నానాన్ని యేసు ప్రభు నీటిలో యోర్దాను తీరంలో బాప్తిస్మ యోహాను చేత ఆ తరువాత ఆయన పవిత్రాత్మ చేత నడిపించబడి మళ్ళీ ఎడారిలోకి వచ్చాడు. నీటి ద్వారా జ్ఞాన స్నానాన్ని పొందటం, నీటి ద్వారా రక్షణ పొందటం, నీటి ద్వారా పాపముల నుండి కడిగి వేయబడటం. Matter which can be used to clean one's own body. నీరు అనే పదార్థం ద్వారా లేదా ద్రవం ద్వారా మనందరం శుద్ధి చేయబడతాం. ఇది జ్ఞానస్నానానికి సూచికగా చూస్తూ ఉన్నాం. ఈ పదాలు ఇలా ఉన్నట్లయితే మరి వారందరూ నలభై సంవత్సరాలు లేదా నీటిలో పడవలో నలభై, మళ్ళీ ఈరోజు నలభై రోజుల పాటు ఉపవాసంతో ఆయన ఉన్నాడు. మత్తయి సువార్తలో మనం ఆయన ఏ విధంగా కన్ఫ్రంట్ చేశాడు, ఎదుర్కొన్నాడు దేవుని యొక్క వాక్కును వాడుతూ యేసు ప్రభు అనేది మనం ఇంకొక వర్షన్లో మనం చూస్తాం సువిశేషంలో. ఈ యొక్క ఎడారిలో ఈ యొక్క స్వీయ అనుభవం కలుగుతుంది. మొట్టమొదట చెప్పిన ఉదాహరణలలాగా నేను చూశాను కాబట్టి నేను పరిగెత్తుతున్నాను, నాకు అనుభవం కలిగింది కాబట్టి నేను విశ్వసిస్తున్నాను, కాబట్టి నేను అందరికి కూడా ప్రకటిస్తున్నాను. ఈ ఎక్కడో ఒక దగ్గర దేవునితో అనే లింక్ కుదిరినప్పుడే మనం దాన్ని కొనసాగిస్తాం. మనందరం కూడా కామన్ గా దేవునితో ఒక విషయంలో లింక్ని ఏర్పరచుకున్నాం జ్ఞానస్నానం ద్వారా. జ్ఞానస్నానం వల్లనే ఒకే సంఘంగా కథోలికులుగా మనందరం ఇక్కడ ప్రార్థిస్తాం. దేవునితో కలిసేటటువంటి సందర్భం ఎక్కడ? ఎడారి అనేటటువంటి ప్రదేశంలో ఇజ్రాయేలు ప్రజలు కావచ్చు, యేసు ప్రభు కావచ్చు, ఈరోజు మనం కావచ్చు. ఎన్ని రకాల శోధనలు మనకు ఉన్నాయి. జ్ఞానేంద్రియాలతో మనం చేసేటటువంటి ప్రతి పాపం. Day multiple things are trying to causes and inflict us our relation with God and with neighbour. ఎన్నో విషయాలు, తెలివి ఎక్కువ ఉందని గర్వం, తద్వారా ఇతరులను తక్కువ చేసి చూడటం, ఎన్నో కారణాలు, ఎన్నో విధాలు. ఎందుకు మనం చేసే పని కావచ్చు, మన బాధ్యత కావచ్చు, మన హోదా కావచ్చు, వీటి వల్ల కూడా కొన్ని రకాలైనటువంటి టెంప్టేషన్స్ మనకు ఉంటాయి. ఇవన్నీ కూడా శోధనలే. మరి వీటిని అధిగమించడానికి మనకు ఇవ్వబడినటువంటి ప్రదేశం ఈ యొక్క ఎడారి. ఎడారి అనగానేమి? నిర్జీవం, ఏమీ కనిపించినటువంటిది, నీరుండదు. సో నిర్జీవం, నీరు లేదు. మనకు కావాల్సిన బేసిక్ నీడ్స్ అన్నిటి కోసం మనం తాపత్రయపడతాం. ఇక్కడ బ్రతుకుతున్నాం కాబట్టి దానికి ఇంకా ఎక్స్ట్రా ఏం కావాలో దాని గురించిన శోధనలు. అక్కడ బ్రతకటానికి, నేను ఉండటానికి, నిలవటానికి కష్టమైనటువంటి పరిస్థితి ఎడారి. అటువంటి ప్రదేశంలో దేవుడు వారి యొక్క అవసరాలు తీర్చాడు. ఎలా తీర్చాడు? నలభై సంవత్సరాల పాటు మన్నాను కురిపించాడు. కావాల్సిన అవసరాలు ఆయన తీర్చడం జరిగింది. ఇది ప్రభువు చేసినటువంటి పని. మిగిలినవి నీకు నువ్వుగా సృష్టించుకోవాలి. బట్టను నువ్వు తయారు చేసుకోగలగాలి, ఇల్లును నువ్వు కట్టుకోగలగాలి, గుడారం నువ్వు వేసుకోగలగాలి. నీకు ఇచ్చినటువంటిది నీవు నిలబడటానికి, నీవు నడవటానికి, నీవు మాట్లాడటానికి, నీ పనులు నువ్వు చేసుకోవటానికి ఈ అవసరాలు ఆయన తీరుస్తున్నాడు. తర్వాత కావలసినవి నీవు స్వయంగా శ్రమించి నీవు నిర్మించుకోవాలి. ఆయన అగ్నిలా ఉన్నాడు, వెలుతురులా, మబ్బులా ఉన్నాడు, మరియు నీటి ద్వారా ఆయన మాట్లాడాడు, వారికి మన్నా రూపంలో ఆయన మాట్లాడాడు. ఇన్ని విధాలుగా ప్రభువు వారితో సంభాషించాడు. ప్రభువు వారిని క్రమశిక్షణలో ఉంచటానికి, సరి అయినటువంటి విధంగా జీవించటానికి కొన్ని సూచనలు ఆయన పది ఆజ్ఞల రూపంలో మోషే ద్వారా వారికి ఇవ్వడం జరిగింది. ఇదంతా దేవునితో ఉన్నప్పుడు జరిగేటటువంటి అనుభవం. అందుకే ప్రతిసారి యూదా అనేటటువంటి గుంపు దేనికి పరిగెత్తుతుంది?
మోషేను లేదా ఆయన ఇచ్చిన ఆజ్ఞలను వారు చూశారు కాబట్టి అదే వారికి the best experience with God. దేవుని అనుభవం వారికి కలిగింది ఎడారిలో కాబట్టి వంశాలు వంశాలు మారినా సరే వారు ఇంకా గొప్పగా ఎందుకు చెప్పుకుంటున్నారంటే అదే అనుభవం. ఈ అనుభవం మళ్ళీ మీరు పొందాలి అని అంటే ఆర్టిఫిషియల్ గా మనం ఈ యొక్క తపస్కాలంలో ఉన్నాం, ఎవరం ఎడారికి వెళ్ళటం లేదు. కానీ ఆ అనుభవాన్ని పొందటం కోసం మాత్రం ఒక రూపంలో మనకు స్వీయ అనుభవం కలగాలి అనేదే ఉద్దేశం. ఎలన్ అనేటటువంటి ఒక రచయిత సోల్ మేటింగ్ అనేటటువంటి పుస్తకంలో ఆయన చెప్పినటువంటిది, దేవుని వ్యక్తిగతంగా అనుభవపూర్వకంగా తెలుసుకోవడానికి ఉపయోగపడేటటువంటిది ఎడారి అని ఆయన చెప్పడం జరిగింది. మూడు నాలుగు శతాబ్దాల్లో చాలా మంది ఎడారిలో ఉంటే దేవునితో ఐక్యం అవ్వచ్చు, సంగమం అవ్వచ్చు అనే ఆలోచనతో వారు కొంతమంది వెళ్ళారు. వారిని ఆబర్ట్ ఫాదర్స్ లేదా మదర్స్ అని అంటారు. ఆబర్ట్ ఫాదర్స్ లేదా పూర్వీకులు, ఈ యొక్క సన్యాసులు ఈ యొక్క ఎడారిలో ఒక గుహ లాంటి ప్రదేశంలో వాళ్ళు కూర్చొని ధ్యానించడం చేశారు. దీని ద్వారా నువ్వేంటో నీకు తెలుస్తుంది, ఇది ఉపయోగపడుతుంది అని చెప్పేందుకు వారు గుహల్లో ఉండి ప్రార్థన చేసేవారు. మరొక సన్యాసిని చెప్పినటువంటి మాట, నీవు వంద మందిలో అంటే గుంపులో ఉండి కూడా వ్యక్తిగతంగా నీవు ధ్యానించగలిగేటటువంటి స్థితి నీకు సాధ్యమే. మదర్ ప్రయాణం చేస్తూ కూడా ఆమె తమ జపమాల వల్లే వేస్తూ ఉండటం మనం ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు గమనించవచ్చు. Because ఇన్ని పనులు చేస్తున్నా ఆమె మాత్రం దేవునితో ఉండటాన్ని ఇష్టపడి అక్కడ ఉంటూ ఉన్నది ప్రార్థన ద్వారా. మనం ఇంతమందిలో ఉండి కూడా, ఇన్ని బాధ్యతల్లో ఉండి కూడా, ఇన్ని ఒత్తిడుల్లో ఉండి కూడా మనం దేవునితో ఉండవచ్చు అని ఈ యొక్క నవీన యుగంలో, సాంకేతిక యుగంలో మనందరం చేయవలసినటువంటి పని. చైనాలో ఉండేటటువంటి ఒక రచయిత రాసినటువంటి పుస్తకంలో బద్ధకాన్ని గురించి ఆయన రెండు విధాలుగా చెప్పాడు. ఒకటి, వారి గురించి వీరి గురించి అనవసరమైన మాటలు మాట్లాడడం కానీ ఇది మాత్రం చేసుకుంటూ ఉంటారు, ఇదే బద్ధకం ఈస్టర్న్ కల్చర్లో అని ఆయన చెప్తూ, వెస్టర్న్ కల్చర్లో వీళ్ళందరూ ఏంటి, తమకు ఇష్టమైనటువంటి పని ఏ పబ్బులోనో లేకుంటే వారికి నచ్చింది తినడంతోనో లేదా సన్ బాత్ బీచ్ లో అలా పడుకొని రోజంతా గడపటము, ఇది లేజినెస్. ఈ రెండిటి వల్ల తామేంటో అని ఆలోచించేటటువంటి సమయం వారికి లేదు. నేనేంటో అని ఆలోచించకుండా ఉండటమే నిజమైనటువంటి బద్ధకం. ఇది ఆయన ఇచ్చినటువంటి నిర్ణ నిర్వచనం. నేను ఎలా ఉన్నాను, ఎలా ఉండాలి, ఎలా ఉండాలని కోరుకుంటున్నాను, ఇది తపస్కాలంలో మనందరం కూడా చేయవలసి. ఎడారి నిన్ను నువ్వు చూసుకునేలా చేసేటటువంటి ప్రదేశం. చూసుకోకుండా నీవు కనుక నువ్వు అన్ని పనులు చేస్తుంటే you are lazy. ఇప్పుడు ఈ యొక్క టిబెటియన్ రైటర్ చెప్పిన ప్రకారంగా మనమందరం కూడా బద్ధకస్తులం. ఎందుకంటే నేను ఎలా ఉన్నానో చూసుకునేటటువంటి ఇష్టం కానీ, సమయం కానీ, లేదా దాని గురించిన ఆలోచన కానీ లేదు. Unreflected life is not worth living. నేనేంటి అనే ఆలోచన చేద్దాం అందరం.